ఇంకేంటండి సంగతిలో, ఎట్లా ఉన్నారు ఏంది? మీ కామెంట్ చూస్తే నా సావిరంగా హే హా అన్నట్టు.
మట్టి కారిపోవటం వల్ల గుడ్లు బయటకు వచ్చినాయి అండి. పాము పెట్టి అంతయే పాము. హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel all in one Anil. చాలా మంది ఏంటి Anil వీడియోలో కనబడట్లేడు, Anil ఏడి, Anil ఎక్కడ, Anil దుబాయ్ వెళ్ళాడు అని చెప్పని అయితే మీరు అంటున్నారు. Anil దుబాయ్ వెళ్ళలేదు, లండన్ వెళ్ళలేదు, అమెరికా వెళ్ళలేదు, ఎక్కడికి అయితే వెళ్ళలేదండి. మన Anil గారు అయితే ఎక్కడ దాక్కున్నాడు అనమాట వీడియోలు తీయకుండా. ఝాన్సీ Anil ఎక్కడ, Anil ఎక్కడ, Anil ఎక్కడ అని చెప్పి అన్నారు. నేను చెప్పలేకపోతున్నాను ప్రతి ఒక్కళ్ళకి. ఇదిగోండి Anil అయితే ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు.
ఎక్కడున్నాడు?
రా
హాయ్ అండి, నమస్తే, welcome to మన ఛానల్. అందరికీ welcome welcome welcome. కొంతమందికి welcome అంటే తిప్పిసంతే అంటలే, అదే సినిమాలు చూసా.
మెలకవంటే
ఎట్లా ఉన్నారండి, బాగున్నారా? నిజంగా చాలా మిస్ అవుతున్నాను మిమ్మల్ని అందరినీ. మీరు కూడా చాలా మిస్ అవుతున్నారు. ఎందుకంటే మీరు పెట్టే ప్రతి ఒక్క కామెంట్ చూస్తున్నా. ఛాన్స్ ఇది చెమట పట్టేస్తుంది. మీరు పెట్టే ప్రతి కామెంట్ చూస్తున్నా అండి. ఎంత కోపం చూపిస్తున్నారంటే, అంటే ప్రేమతో కూడిన కోపం అన్నమాట అది. మీ అందరికీ నా తరపున కృతజ్ఞతలు, చాలా ప్రేమ చూపిస్తున్నందుకు. కొన్ని కామెంట్లు చూస్తుంటే నవ్వుతుంది. ఏది కనివి ఏంది అంటే ఇందాక రీసెంట్గా వచ్చింది. ముఖ్యంగా Anil లేకపోతే మీ ఝాన్సీ మీ వీడియోస్ చూడలేకపోతున్నాం, బోరు కొడుతుంది అని ఇందాక చదివినప్పుడు మనసంతా పులకించిపోయింది.
కొన్ని రోజులు నేను కూడా Anil ఛానల్లో ఝాన్సీ కనబడిపోతే అప్పుడు కూడా అట్టే అంటారు లేదా నాకు కామెంట్ పెట్టండి. ఎందుకంటే తనని నేను డామినేట్ చేయాలంటే ఆ కామెంట్ నాకు ఖచ్చితంగా రావాలన్నమాట.
మీ ప్రేమకి ఎప్పుడూ నేను పాత్రుడిగా ఉండాలని కోరుకుంటున్నా. ఇక ఎందుకయ్యా నువ్వు కనిపించట్లేదంటే, కనిపించట్లేదు కాబట్టి కనిపించట్లేదు, అంటే వీడియో చేయట్లేదు కాబట్టి కనిపించట్లే. చిన్న చిన్న క్లాసెస్ వచ్చినాయండి, ఎప్పుడో అయిపోయినాయి. కాకపోతే తర్వాత కూడా నేను డైలీ కారుకి వెళ్ళడం, మా బాబాయ్కి కారు కూడా కొన్నామండి విజయవాడలో, ముందుకు పదా. ఆ కారు పని మీద తిరగటం, తర్వాత నిన్న రీసెంట్గా హైదరాబాద్ వెళ్ళి రావడం, ఇదంతా ఒక 10 రోజులు పట్టింది ప్రక్రియ అంతా. దీనికి కూడా కామెంట్ పెట్టారండో, నువ్వు కారుకి వెళ్ళేటప్పుడు కూడా వీడియో తీస్తావు కదా అని చెప్పేసి దేన్ని వదిలిపెట్టట్లా, అన్నింటినీ పట్టుకుంటున్నారు మీరు. కారుకి వెళ్ళేటప్పుడు కూడా వీడియో తీస్తా, కానీ ఎందుకో నాకు తీయాలనిపించట్లేదు అనమాట. ఆ కారుకి వెళ్ళినప్పుడు ఏందో నాకు కొంచెం, అందుకని ఫ్రెష్గా మొదలు పెడదాంలే మళ్ళీ నూతనంగా అని చెప్పేసి ఇప్పుడైతే స్టార్ట్ చేసాం. యాక్చువల్లీ ఈ వీడియో మంద కాదు, ఈవిడిది. మన ఛానల్లో గ్రాండ్ welcome ఉండాలని చెప్పి అనుకున్నాం అనమాట. అందుకని చెవు పట్టుకున్న లాక్కొచ్చింది ఝాన్సీ అయితే. చాలామందికి చెప్పులు జారిపోతాం కామన్.
చాలామందికి చెప్పులు జారిపోవడం కాదు, చాలామందికి డౌట్ ఉండింది, అసలు ఏంటి ఝాన్సీ కనిపిస్తుంది, Anil కనిపించట్లేదు, ఏమైంది? మీ సబ్స్క్రైబర్కి ఏంది కామెంట్ ఝాన్సీ?
సబ్స్క్రైబర్కి నిజం చెబుతాను.
సబ్స్క్రైబర్స్కి నిజం చెప్పాలంటున్నారు. నిజమేనండి నేను చెప్పింది. వీడియోలు చేయట్లేదు కొంచెం, చెప్పాం కదా, అయితే క్లియర్ అయిపోయింది. బట్ నాకే ఏందో కొంచెం చేద్దాంలే చేద్దాంలే అంటే డబ్బులు ఎక్కువైపోయినాయి, లేకపోతే సబ్స్క్రైబర్స్ ఎక్కువైపోయారా, వ్యూస్ ఎక్కువైపోయినాయి, అదేం లేవు మనకి. మన ఎప్పుడు సబ్స్క్రైబర్స్ అట్లానే ఉన్నారు, అంత బాగానే ఉందన్నమాట. దయచేసి మీరు ఎవరైనా తప్పుగా అర్థం చేసుకున్నారేమో, లేకపోతే మీ మనసులో ఏమేమి క్వశ్చన్లు వేసుకున్నారు. ఝాన్సీ పామా
ఏది?
కొమ్మ కదులుతుంది చూడు అక్కడ, కదులుతుంది కొమ్మ. సరే, పాము అంటే గుర్తు ఏంది కదులుతుంది కదా, సర్లే మన కిటికీలు ఉండే ఇబ్బంది లేదు, కిటికీలు వేసి. పాము అంటే గుర్తొచ్చిందండి, పాములు తెగ తిరిగేస్తున్నాయి. ఝాన్సీ ఏందో ధైర్యంగా ఉందనుకుంటే పెద్ద ఆయన ఇచ్చిన ఏరు ఉంది కదా, ఆ ఏరు పట్టుకుని ధైర్యంగా ఉందంట. మొన్న ఒక రీసెంట్గా ఒక కామెంట్ వచ్చింది, ఆ ఏరు ఇవ్వమని, మాకు ఇవ్వండి, మాకు పిల్లలు ఉన్న ఏంది కామెంట్ సంథింగ్, ఆ ఏరు ఇవ్వండి మాకు అని ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి నుంచి అనుకుంటా, అటు నుంచే వచ్చింది, భీమవరం నుంచి అంట.
సగం భీమవరం.
సారీ అండి, మన పరిస్థితులు కూడా అయ్యే, చుట్టుపక్కల పాములు. ఝాన్సీ నాకు అంటుంది, నేను ఇన్ని కన్నాలుండా ఇంట్లో నేను ఇంత ధైర్యంగా ఎందుకుంటున్నానని తెలుసా, ఏరుందని చెప్పి అంటుంది అనమాట.
అంటే పొద్దున ఇక్కడికి రావడానికి కానీ గబగబా వచ్చేసేస్తుంటే పాము వెళ్ళిందండి. అసలుకే ఒళ్ళంతా జలతరిచ్చేసింది. అదేం పాము కూడా తెలియలేదు. అంటే దాని తలకాయ జుల్ల నడుం కాడ నుంచి చూశాను.
సర్పం అయి ఉండిద్ది.
స్నేక్ అది.
అదండి సంగతి. మీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు మొత్తం పక్కన పెట్టండి. అయ్యో ఝాన్సీ మీకు చెప్పింది నాకు, మేమిద్దరం ఇందాక అనుకున్నది అని కాడ ఉందండి. అయ్యా బాబోయ్ ఇంత మాట అసలుకి, అమ్మో ఇంత కామెంట్ వద్దు అన్నట్టుగా ఫీల్ అయ్యాం. అంటే కనపడట్లేదు, ఝాన్సీ వీడియోలు తీసుకుంటుంది ఒక్కతే, Anil కనపడట్లేదు అంటే నిజంగా చాలా అనుమానాలు అయితే 100% వస్తాయి అన్నమాట. నో అనుమానాలు, నో అపార్థాలు, ఓన్లీ ఫన్. ఎక్కడి నుంచి keep smiling every day every second అన్నట్టుగా మనమైతే వీడియోలు షూట్ చేద్దాం అనమాట. No problem. ఈలోపు ఝాన్సీ మనల్ని మించిపోయే విధంగా వీడియో షూటింగ్లు, ఏంటంటే ఇంకా ఎడిటింగ్లు, ఆ టైటిల్స్, థంబ్నెయిల్స్ మొత్తం ఝాన్సీ చేసుకుంటుంది. ఎప్పటి నుంచో చెప్తున్నా, చెప్పట్లా, ఏదైనా దెబ్బ తగిలితేనే దాని గురించి ఆలోచిస్తారన్నట్టు నేర్చుకో ఝాన్సీ, నేర్చుకో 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 అని చెప్పినప్పుడు ఒక్కసారి కూడా నేర్చుకోలే. ఇప్పుడు నాకు అవకాశం లేకపోవడం వీడియోలు తీసేదానికి, ఝాన్సీ తీసిన వీడియో కూడా నేనే ఎడిటింగ్ చేసేవాడిని, అది కూడా అవకాశం లేకపోవడం, నేను ఇంటికాడ లేకపోవడం కుదరలేదు. చచ్చినట్టు ఇంకా చూసారా, మనం పిల్లిని కూడా ఒక ఇంట్లో పెట్టేసి గడేస్తే ఆ పిల్లి హాయ్ అనగానే పరిగెత్తే పిల్లి కూడా గడేసేసి ఎటు వెళ్ళేదానికి అవకాశం లేదు అన్నప్పుడు అది పులిలాగా పోరాటం చేసిద్ది. ఆ విధంగా ఝాన్సీ వీడియో Anil అయితే ఎడిటింగ్ చేసే అవకాశం లేదు కాబట్టి నేనే చేసుకోవాలని చెప్పి నేర్చుకుంది. ఆ వీడియోలు తీయకపోవడం వల్ల మైనస్ కొంత ఉంటే ప్లస్ కూడా ఉందన్నమాట. ఇది ఝాన్సీ నేర్చుకుంది ప్లస్, అది చాలా ఆనందం. నేను ఎక్కడికి వెళ్ళి వీడియోలు తీసుకున్నా ఝాన్సీ అయితే ఇంటికాడ వీడియో తీసుకుని అయితే అప్లోడ్ చేయగలదు. కాన్ఫిడెంట్ అయితే వచ్చింది. Thank you Jhansi. నువ్వు చెప్పాలి నాకు, నా వల్లే కదా నువ్వు నేర్చుకుంది, నేను చేయకపోబట్టే కదా.
ఎందుకు?
అదండి సంగతి. చూస్తా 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 6 నిమిషాలు అయితే దాటిపోయిందనమాట. అసలు ఇప్పుడు కాన్సెప్ట్ ఏంటంటే ఏం ఝాన్సీ,
పిల్లలకైతే యూనిఫామ్ ఇచ్చారండి. ఇచ్చి కూడా వారం రోజులు అయిపోతుంది. అంటే వాళ్ళకి ఆది ఇవ్వడానికి ఖచ్చితంగా వాళ్ళని అయితే తీసుకెళ్ళాలన్నమాట. Anil ఇంటి దగ్గర ఉండట్లేదు కదా, తను ఇంటి దగ్గర ఉన్న రోజు తీసుకెళ్దామని చెప్పానని ఇన్ని రోజులు ఆపాను. పిల్లలు కూడా రెడీ అయిపోయి ఉన్నారు. యూనిఫామ్ చూపిస్తాను ఉండండి.
లేకపోవచ్చా ఇంకా
ఎందుకు?
నేను?
లేవు,
అమ్మయ్యా, అదండి సంగతి.
యూనిఫామ్ తీసుకెళ్తానండి.
ఇంకేంటండి సంగతిలో, ఎట్లా ఉన్నారు ఏంది? మీ కామెంట్ చూస్తే నా సావిరంగా హే హా అన్నట్టు రాజశేఖర్ గారు నిజంగా మంచి జోష్ ఇచ్చే కామెంట్లు అయితే చాలా పెట్టారు. మీ అందరికీ కృతజ్ఞతలు. మళ్ళీ ఇదిగో ఝాన్సీ వచ్చేసింది, మూటలు ఎత్తుకుని వచ్చింది, చూపించు.
పట్టుకో. అంటే మీకు చెప్పాం కదండి, స్కూల్ తరఫున అయితే వాళ్ళకి ఏం రాలేదు, వేరే స్కూల్ నుంచి అయితే ఇచ్చారనమాట. అంటే వాళ్ళకి మిగులుతాయి కదా బట్టలు.
ఇటు వెళ్ళాము చిన్నప్పుడు బడికి ఎట్లా తీసుకుని.
అయ్యే సంచులు. ఒక్కొక్కళ్ళకి 3 డ్రెస్సులు అయితే అవుతాయి అన్నారండి. ఎన్ని డ్రెస్సులు అవుతాయో తెలీదు. అక్కడ తీసుకెళ్ళి 3 3 కూడా వేస్ట్ అయిపోతాయి. అంటే పిల్లలు కొంచెం పెద్దరుగుతారు కదా, 3 కుట్టించడం కూడా వేస్ట్ అనమాట. ఎందుకంటే మళ్ళీ వచ్చే సంవత్సరానికి సిరి స్కూల్ మారిపోయింది. అందువల్ల చక్కగా చెరొక 2 డ్రెస్సులు అయితే కుట్టిద్దాము, చక్కగా ఆదిచ్చని చెప్పానని పిల్లలు ముగ్గురిని రెడీ చేసి కర్లపాలెం అయితే తీసుకెళ్తున్నామండి. పిల్లలు అయితే బయట ఉన్నారు, చూపిస్తాను ఉండండి మీకు. ఏంది పూజాడు కాక సంచి వేసుకుని వస్తాడు అమ్మ అయ్యా అని చెప్పాను అన్నట్టు వస్తుంది.
సరే అండి, మరి ఇక బయలుదేరదాం. కాకపోతే ఇప్పుడు రిస్కీ వ్యవహారం చేస్తున్నాం అనమాట. యాక్చువల్ చేయకూడదు, మర్చిపోయాను. ఆటో ఎక్కువ వస్తాను కదా, ఒక బైక్ మీద ఎంతమంది పట్టమండి. ఝాన్సీ అయితే ఆటో ఎక్కువ వస్తా ఉంది, వస్తావుగా?
ఆటో వస్తే ఆటో ఎక్కుతానండి, లేదంటే బైక్ ఎక్కి వెళ్ళిపోతాను.
పట్టుకో, బయలుదేరదాం. సరే అండి, మరి వెళ్తా వెళ్తా దారిలో నిజంగా ఈ డ్రైవింగ్ ఫీల్డ్ ఇట్లా వెళ్ళటం వల్ల బయటగా టీ తాగడం అలవాటు అయింది. నిజంగా టీ తాగకపోతే ఏదోలా ఉంది. ఈవినింగ్ టైం అయితే 5 దగ్గర దగ్గరకు అవుతుంది. కర్లపాలెంలో అయితే నేను టీ తాగే పాయింట్ ఒకటి ఉంది, జామ్ జామ్, అక్కడికి వెళ్ళి తాగుతాను కూడా.
ఇప్పితే తాగతాగా.
ఆడికెళ్ళి ఇచ్చేసి మొత్తం పనులు చూసుకుని, ఇంకొకటి అది చెప్పలేదు, కొరియర్ వచ్చింది.
అచ్చా అని కాదులే.
వెట్లే వెట్లే.
ఇప్పుడు ఏం జరిగింది అనుకున్నారండి, వీడియో పెద్దదైపోయింది కదా, దీన్ని క్లోజ్ చేసి ఇంకో వీడియో పెడదాంలే వెళ్ళేది. ఇప్పటికే 9 నిమిషాలు దాటిపోయిందంటే లేదు లేదు 10 నిమిషాలైనా 15 నిమిషాలైనా 20 నిమిషాలైనా పెడదాం. అసలుకి పాపం చాలా రోజులు అవుతుంది చూసి. మీ కామెంట్లు చూస్తుంటే అదే చెప్తున్నా కదా ఇందాక నుంచి, జోకులు వేస్తాడు అని అంటే
Anil అన్న ఉంటే జోకులు వేస్తాడు కాక పక్కన ఝాన్సీ ఉండాలి జోకులు వేయాలంటే.
నా సాధారణంగా 20 నిమిషాలు వచ్చినా కానీ ఈ వీడియోని పోస్ట్ చేస్తాం, మీరు చూస్తారన్న నమ్మకం నాకుంది. అందుకే 20 నిమిషాలు ధైర్యం చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు వెళ్ళి ఏం లేదండి, వీటినైతే పిల్లలకి ఆదివాలి.
వీటితో పాటు ఒక కొరియర్ అయితే వచ్చిందండి, అది తీసుకుని చూపిద్దాం.
అసలు ఆ కొరియర్ స్పెషల్ వచ్చిన తర్వాత చెప్తా.
ఇది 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 నా నెక్స్ట్ వీడియోలో నా ఛానల్లో వచ్చింది, కొరియర్ మాత్రమే వచ్చింది.
నిజంగా ఆ కొరియర్కి నిజంగా చాలా అంటే చాలా స్పెషల్ ఉంది.
అవును.
మా లైఫ్ స్టార్ట్ అయ్యి అసలు చెప్తా, ఇప్పుడు కాదులేండి, ఆ వీడియోలో అయితే చెప్దాం.
అదేవిధంగా చెప్పులు తెగిపోయినాయండి నా ఈ 2 జతలు అయితే, అవి కూడా కుట్టించుకుందామని తీసుకెళ్తున్నాను. సరే దా పిల్లల్ని చూపిద్దురా. ఫోన్ ఎత్తురా
స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం.
కనపడరా
అరే రండి రండి, వెళ్దాం రండి, వెళ్దాం రండి, పద పద పద. రావా నువ్వు?
వస్తున్నా.
రా. గుండు మొహం ఇప్పుడు దాకా బండా. Siri, hi, how are you?
నాన్న గుడ్లు నాన్న, పాంగుడ్లు.
తీసుకురండి, అట్టేసుకుందాం. ఏమి అన్సీ రెడీనా?
పాంగుడ్లు.
సిరి, అన్సీ రెడీనా?
రెడీ.
సితారా రెడీనా? పదండి.
అన్నా చిన్నగుంటే పెద్దగుండే పాంగుడ్లు.
అమ్మా, పెద్ద పాము అయితే పెద్దగా ఉంటాయి, చిన్న పాము అయితే చిన్నగా ఉంటాయి.
చిన్న పాము చిన్నగుండే.
అయితే చిన్న పాము అయి ఉండిద్ది, అంతే కదా.
చిన్న పాము గుడ్లు పెట్టిద్దన్నా.
పెద్ద పాము ఎట్ట పెడితే అదే అట్టగా పెట్టిద్ది. నిజంగా పాము గుడ్లా అయింది
ఏమో ఏం గుడ్లు,
బల్లి గుడ్లు అనుకుంటా.
ఝాన్సీ? ఇది నిజంగా చర్చించాల్సిన విషయమే.
ఏం అంతలా ఉండేదా
ఏం గుడ్లు ఇయ్యి?
బల్లి అయ్యి
బలియనా? మెత్తగా ఉండే ఝాన్సీ.
వానికేమో బల్లి గుడ్డు కూడా అట్టాగా ఉంటుంది.
బల్లి గుడ్డు చిన్నగుండిద్ది అన్నా. అవును అవును.
నిజమే కదా. అమ్మంటే మట్టి కారిపోవటం వల్ల గుడ్లు బయటకు వచ్చినాయి అండి. పాము పెట్టిద్ది అంతయే.
బోర్ రాయనో.
పాము పెద్ద గుడ్లు పెట్టింది.
అవును నిజమే. అంటే కోడిగుడ్డు, నాటు కోడిగుడ్డు కంటే కొంచెం సైజు తగ్గిద్ది కాబట్టి ఇది పాము గుడ్లు అయితే కాదు. ఏమైనా పిట్ట గుడ్డు, పిట్టలు కూడా అయ్యి ఉండొచ్చు. పిట్ట కూడా అంత చిన్నది పెట్టదే.
మరే గుడ్లు
సర్లే పొదిగినప్పుడు చూద్దాం లేరా.
నీ వల్లే నన్ను దాటుకుంది.
నా వాళ్ళు నువ్వు తడుచుకున్నావా?
గుడ్డు పెట్టింది.
రండి రండి, ఎక్కండి ఎక్కండి.
గుడ్లు అంట నాన్న, గుడ్లు అంట.
గుడ్లు.
ఎక్కండి, ఎక్కాల ఫాస్ట్గా.
నేనా ముందు. బాయ్ బాయ్ ఫోన్ ఇది.
బాయ్,
బాయ్.
జాగ్రత్త. బాయ్, వెళ్ళరండి జాగ్రత్తగా వెళ్ళరండి.
నువ్వు మమ్మీ.
ఆటో పోతావా?
నిజంగా అండి చాలా రోజుల తర్వాత అందరం కలిసి అయితే వెళ్తున్నాం. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది.
మీ అందరూ మమ్మల్ని క్షమించాలి. ట్రిపుల్ రైడింగే తప్పు అనుకున్నప్పుడు మనం ఐదు డ్రైవింగ్ ఇది. ఐదు డ్రైవింగ్ చేస్తున్నాం కానీ తప్పదు. చాలా అంటే చాలా నిదానంగా వెళ్తున్నాం. చూడండి, జీరో మీద వెళ్తున్నాం మనం. స్పీడోమీటర్ పని చేయట్లేదు, అందుకే ఎప్పుడు జీరో మీద ఉంటుంది అది. హలో సితార్ గారు చూపిస్తున్నా, సితార్ గారు.
హాయ్ హాయ్ హాయ్.
అయ్యా
కర్లపాలెం అయితే వచ్చేసామండి. ఇక్కడ మా నాన్న జామకాయలు బొప్పాకాయలు బాగా ఇస్తాడు. వెళ్ళేటప్పుడు తీసుకోవాలి. చాలా రోజులు అయిపోతుంది సెంటర్కి వచ్చి.
ఉన్నాడా?
ఉన్నాడు లోపల ఉన్నాడు అనుకుంటా.
బాగుంది.
బాగా ఉన్నాడు. సరే వెళ్తా పండు.
బాజీ గారు బట్టలు కుట్టండి, నేను ఏడే ఉంటా.
బట్టలు ఇది బట్టలు తెచ్చి మొయ్యలేదు.
వాళ్ళు ముగ్గురు ఆడుతున్నారు.
ఇదిగోండి అదే మిషన్ ఝాన్సీ కుట్టించేది.
హాయ్.
ఏం సంగతులు ఇంకా?
ఏం లేదు,
మనంతరం ఎందుకు ఉన్నాం మేడ?
ఎవరైనా బైక్ తీసుకెళ్ళిపోతారని ఏదన్నా.
అదండి, మేము బైక్ తీసుకెళ్తారని చెప్పి ఇక్కడ ఉన్నాము.
అది వాళ్ళు ఆడే ఉన్నారు మెట్ల మీదే. వాళ్ళు ఓనే కనపడతారు ఏడా.
ఈ లోపు వెళ్ళి మేము ఆ కొరియర్ తీసుకుంటే పని అయిపోయిద్ది.
అవును,
కానీ ఝాన్సీ కలిసి వెళ్దాం ఉంది, 5 నిమిషాలు అయిపోయిందిలే, కొలతలు ఎత్తమే కదా అని చెప్పి అందనమాట. అక్కడికి వెళ్ళి కొరియర్ తీసుకుని టీ షాప్ కొంచెం ముందుకెళ్ళి టీ షాప్ అక్కడ టీ తాగేసి ఇంకా
తిండాకేం తీసుకుని వెళ్ళిపోతాం ఇంటికి.
ఏం తీసుకోండి తినటానికి?
ఏదది
ఏదో ఒకటి అయింది అది.
నాకైతే నువ్వు కుల్ఫీ ఇప్పే ఇప్పి యాడా
కుల్ఫీ ఇక్కడ ఉండదమ్మా, రేపల్లిలో ఉండిద్ది.
రేపు అయితే రేపు వెళ్దాం.
రేపు రేపల్లి లేపినప్పుడు కుల్ఫీ కొనుక్కుందాం.
ఏడకి వెళ్తున్నా రేపు?
ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు కొనుక్కుందాం.
సరే,
సరే డన్.
Okay done.
Done. చూడండి కొలతల మీద కొలతలు తీస్తున్నారు ఇద్దరికి. అంటే కొంచెం అన్సి బొద్దుగా ఉండిద్ది కదా, ఆమె కొలతలు ఆమెకి, వీళ్ళ కొలతలు వీళ్ళకి. ఏ శ్రీ చైతన్య తప్పుకో. అది మాయ్ ఝాన్సీ అయిద్దా?
మీరా ఎంత చూడు.
తొందర రావాలి. పడింది పడింది. ఓ రాయి తల్లా, పొద్దున వెళ్ళావా?
A B C D E F G.
అది కలిసి ఉంటే కలత సుఖం. అమ్మా అయ్యా, ఇలా చెప్పులు లేవండి, చెప్పులు కొనాలి. వస్తున్నాయి ఆటోలు.
అయ్యో 2 ఏళ్ళంట.
ఎందుకు ఆ 3 ఏళ్ళు కాడ కలిపి 5 ఏళ్ళు రౌండ్ ఫిగర్ చేయమను.
నేను అందుకే ఆయన కనుక్కున్నా తను ఉన్నాడు లేదు మీ ఊరెళ్ళి కుట్టించుకుంటున్నాడు.
ఎన్ని జతలు? 2 ఏళ్ళు జత 500.
4 జతలు, జత 500 కాదు, జత 350 మామూలుగా.
అట్లా వేసుకున్నా ఎంత అవుతుంది? 1400లేగా.
అందుకే
రేటు మాట్లాడతాను, మళ్ళీ వెళ్తుందండి. చెప్ మాయ్ కాలు దారినేస్తుంది పిల్ల. నువ్వు కూడా చెప్పులేసి రాలేదా? నీ ఉన్నాయిగా. ఉండు మోహన్ నా కొడుకు.
లేవు, నేను పోయినాయి చెప్తాము.
టీ తాగుతానికి ఎంత దూరం వస్తా? ఇంట్లో పెట్టొచ్చుగా. చెప్పు. ఇదిగో ఝాన్సీ రా. ఇగో టీ, హాఫ్ టీ అంటే హార్లిక్స్, బెల్లం టీ, కాఫీ, హాఫ్ కాఫీ, బెల్లం కాఫీ, సో కాఫీ రకరకాలుగా ఉన్నాయి. చెప్పే
బెల్లంతో తీసుకో ఏదో.
బెల్లం టీ తీసుకుంటావా? ఏది బెల్లం టీ ఆడా? చెప్పు.
బెల్లం టీ రెండు.
ఝాన్సీ బెల్లం టీ 20 రూపాయలు అండి. ఝాన్సీ 20 రూపాయలు పెట్టి టీ తాగుతాం అవసరం అంట ఇప్పుడు మనం.
అవును, ఆవు బెల్లం టీ 15 రూపాయలు కదా, దానికి దీనికి 5 రూపాయలు అంటే అప్పుడు కొంచెం తగ్గిస్తారు కదా.
ఫుల్లేనా? హాఫ్ లేవాట, ఫుల్లే అట. సమోసాలు లేవమ్మా, రోజు వేస్తారు ఉంటాయి అనుకున్నా. టిఫిన్ చేస్తావా నువ్వు? ఏం తింటా?
మంచినీళ్ళు తాగుతున్నా.
నాన్న సిరాకాయకి వెళ్దాం.
నేనేదో బెల్లం టీ అని చెప్పాను కానీ టీ 20 రూపాయలు అంటే 5 రూపాయలు టీ వచ్చిందిగా. నేనే మైండ్లో ఉన్నాను, నాకు అర్థం అవ్వాలా.
మీ నాన్నకి పెట్టించే బెల్లం టీ ఎదరగొట్టేది అప్పుడు వాళ్ళని. 40 రూపాయలకి ఎన్ని టీలు వస్తాయి చూడు. ఇక ఇంటికి వెళ్ళి అక్కడ ఆలోచిస్తున్నాడు, నిద్ర కూడా పట్టదేమో.
ఏదో చెప్పింది కానీ గుర్తు రాలేదు.
20 అంటే అట్ట అంటున్నావు. నిన్నండి నేను వివేరాలో ఆపా. వివేరా దగ్గర 40 రూపాయలు టీ. వీడియో కాల్ కూడా చేశాక నీకు. చెప్పు, ఒక్కటి 40 రూపాయలు కదా అక్కడ. అదిగో మన టీ వస్తున్నాయి.
మూడా నాలుగా బెల్లం
అదిగో ఝాన్సీ బెల్లం.
బెల్లం టీ ఒకటి.
అవి అరగను కూడా అరగవు. 20 20 అనే గుర్తొస్తుందిగా.
హలో హలో హలో, మా 50 ఎక్కడ ఉందైతే.
బెల్లమేనా పంచదార వేసి బెల్లం అని చెబుతారా?
బెల్లం బెల్లం ఆర్గానిక్ బెల్లం ఇది. బాగుందా? న్యాయం 20 అది మాత్రం ఒప్పుకోవు. కాల్ సైజ్ చెప్పండి అమ్మా. నీ చెప్పుల సంగతి ఏం చేసి కుట్టించుకోవా?
రేపు కొడతారంట.
చీకటి పడిందా?
కరెంట్
అక్కడ పని చేస్తున్నారు, కరెంట్ ట్రాన్స్ఫార్మర్ వేస్తున్నారు.
సిరాకాయ సాగుతున్నాను వంకాయకి.
చూడండి ఒకళ్ళకి.
చాలు చాలు.
వేసుకో, అది కూడా వేసుకో.
సరిపోయింది.
సరిపోయిందా?
అంత నాకే ఇంకా.
నచ్చిందా? సరిపోవడం నచ్చడం రెండు జరగాలి.
సరిపోయింది.
సితార్గాడు ఎట్రా నువ్వు వేసుకో. సరిపోవు, ఆగా ఆగా సరిపోవు, లాగు చిన్నయ్యి.
సరిపోతాయి.
ఇవాళ చాలు.
ఇది
నాకు ఏళ్ళు బయటకు వస్తాయి.
ఆపో. ఇగో అమ్మా, ఒకరు చూడండి ఇవి.
సితారా చెప్పులు వేసుకో, అక్క వేసుకున్నాయి.
ఇది అమ్మా, అవి వేసుకో సితార, నువ్వు అక్క వేసుకున్నా వేసుకో.
ఆ అమ్మాయి పెద్దవి కావుగా.
పెద్దగా అయ్యింది. సరే అవి వేసుకుంటే వేసుకుంటావా? అయ్యానా?
అంత చేసుకో ఇంకోటి సరిపోనా? ఏళ్ళు బయటకు వచ్చేస్తున్నాయి.
ఏళ్ళు బయటకు వచ్చేస్తున్నాయి అంటమ్మా. అయ్యే
దాచుకుంటాం.
మంచం కింద దాచుకుంటా ఒళ్ళు పగలిద్ది. ఎన్ని చెప్పులు బాగొట్టారు.
మూడో నెంబరు వేసుకొని చూడరా.
చాలు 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 చాలు.
సరిపోయినాయి.
ఆటలోనే ఈ అమ్మాయి కూడా చూడు.
2
తెలుపు ఈ నల్లగా అయిపోతాయి ఝాన్సీ.
లేదులేండి.
ఏమకి
వేసుకోమా, సరిపోయినాయిగా.
గ్రీన్
అమ్మ నిన్న చెప్పులు ఇచ్చి వెళ్తేనే బాబాయ్ కవర్ అటు పక్కేసి చూడండి.
సిరే సరిగా చూడు, లూజ్ అయినాయో ఎట్టుందో.
12 10 12. నువ్వు చూడమ్మా.
సితారు నువ్వు వేసుకో,
మూడు నెంబర్.
కొంచెం పెద్ద అయినాయి అమ్మ.
సరిపోయినాయి.
ఈ కలర్ అండి,
వేద్దామా? వేసుకోండి.
ఇవి సరిపోతాయి. ఇవి చూడు,
వైట్ కలర్ కూడా
ఎవరికి? అమ్మాయికి సరిపోయినాయి.
సరిగా వేసుకో మా, రెండు వేసుకో, రెండు
ఇగో
ఆ కలర్ సరిపోయినాయా?
వేసుకో సితారా.
కొంచెం లూజ్ అయింది మా మ్యాగీ.
ఆ కలరు నచ్చదాన్ని సరిపోయినాయా? అక్కయ్యకి
అవి ఇంకా పెద్ద
చాలింది, గ్రీన్ చాలింది అక్కయ్యకి.
3 3 రంగులు.
చాలు సరిపోయింది నాన్న.
సరిపోయినాయా?
ఆ మూడు నెంబరు
సరిపోయినాయా? నచ్చినాయా?
ముందు
ఎంత అండి
70 రూపాయలు.
కూర్చుంటానికి ఏం లేదు ఇక్కడ. తింటావు నువ్వు? 20 రూపాయలు టీ తాగావు నువ్వు. అదే 20 రూపాయలకి ఇక్కడ ప్లేట్ ప్లేట్ పుల్కాలు వచ్చాయి రెండు.
ప్లేట్ అంటే ఎన్ని? ఒకటి 10 రూపాయలా?
బాగా ఆకలి అయిపోతున్నట్టు. నుంచునే తినాలి సరేనా?
ఒక స్టూల్ ఉంటే సరిపోయేది కూర్చుంటా.
సరిపోయిందా? మెట్లు సెట్ అయినాయా?
ఒకరు పైకి వెళ్ళండి, ఒకరు పైకి వెళ్ళండి, నువ్వు పైకి ఎక్కండి.
చాలు, అంత హైట్ ఎందుకు, చాలు. సింగిల్ సింగిల్ బ్రో ప్రస్తుతానికి. ఝాన్సీ ఇదిగో.
బాగుందంట సితార్ చదువుతుంది, బాగుందంట.
సితారకు బాగుందా? సితారకు బాగుందంటే అందరికి బాగున్నట్టే. బాగుందా? ఇక్కడ సిట్టింగ్ లేదు, లేకపోతే ఇబ్బంది ఉండేది.
ఆవిడ చెప్పాలి ఎట్టుంది, నిజం బాగుందా?
తిన్నావా అసలు నువ్వు సిరి?
తిన్నా.
సిరికి నచ్చిందంటే మామూలు.
కూర కావాలంటే వేయించుకోండి.
ఇది నూనె వేసి కాలవరు దీన్ని, నూనె ఉండదు. కనపడుతుందా? నూనె ఉండదు అనమాట ఇది.
తిన్నాను కూడా.
తింటాలే, తినండి మీరు.
కాలుతున్నాను ముక్కలు దాంట్లో.
అవి రెండు కూరలు.
అవునా? వాళ్ళకి ఏం కూర వేసారు? దాంట్లో ఉల్లిపాయలు ఉంది, దీంట్లో ఉల్లిపాయలు అయ్యి ఉల్లిపాయలు వేసి
ఉల్లిపాయలు ఉల్లిపాయలు అయిపోయాలా? ఇంటికాడ ఉన్నప్పుడు అన్నం తినమంటే తినరు ఇళ్ళు. సెంటర్కి వస్తే మాత్రం ఆకలి ఆకలి కదమ్మా. ఏం చెప్పాలి ముఖ్యంగా ఏమే కదా, సెంటర్కి వస్తే ఆకలి అవుతుంది కదా నీకు.
సెంటర్కి తాగలేదు.
ఏందో తెగ ఆకలి అయిపోయింది సెంటర్కి వస్తే నీకు కదా. <laughs>
నాకైతే పొద్దున్న ఆకలే.
పొద్దు నుంచి ఆకలి అవుతుంది. తిను.
అసలు మాట్లాగా
అండి అందరం అయితే చక్కగా పుల్కాలు అయితే తినేసేసాం. ఇంటికి వెళ్ళి అన్నం తినే పనిలే కాకుండా పుల్కాలు అయితే ఇక్కడ బాగా నచ్చినాయి అంట. ఓకే, ఆల్ ఇన్ వన్ బాగున్నాయా?
ఇంటికాడ అన్నం లేదు.
అన్నం ఉంది.
అడుగు.
ఏమైతే గిట్ట చెప్పేసింది ఇందాకే, చెప్పేసింది సూపర్ అని.
నన్ను మ్యాగీ తిను.
చీపుర్లు సరుకులు. దూరంగా జరగండి, ఇటు ఇటు రండి. నిద్రపోయా? ఎట్లా అనిపించింది కర్లపాలెం ట్రిప్పు?
మళ్ళీ ఎప్పుడు తీసుకెళ్తావా అని.
ఎన్ని పులకాలు తిన్నా లెక్కై? ఓయ్ నిజం చెప్పు, ఇంకోయలేత్తు. <laughs> నువ్వు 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 నేను.
రెండు
అదండి మా పులకాల వ్యవస్థ అట్లా జరిగింది కర్లపాలెం ట్రిప్పు. ఏం కాయలు తెచ్చుకున్నా?
నిమ్మకాయలు.
మంచిది. చెప్పులు మళ్ళీ చెబుతున్నా, చెప్పులు కానీ బాగొట్టారా కొనేను కాడు కొనేను ఇంకా. నేను నీ సంగతి సరే ఉంటా మరి.
అదండి ఈ సంగతి. ఇది ఒక పార్సిల్ అన్నాం కదా, పార్సిల్ కూడా తీసుకొచ్చాం. ఇందులో ఏముంది ఏంటనేది మన ఛానల్ ఏదైతే ఉందో దానిలో వచ్చింది అనమాట. అదండి నిజంగా చాలా రోజుల తర్వాత ఫ్యామిలీ అంతా కలిసి అలా చక్కగా వెళ్ళి రావడం అనేది నిజంగా చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. మీరు కూడా అందరూ కలిసి ఉన్న వీడియో చేయండి చేయండి అని ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు కదా, మరి మీరు <laughs> ఎంతగా ఫీల్ అయ్యారు అనేది, అంటే హ్యాపీగా ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు అయితే కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించింది చెప్పండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
బాయ్.